ఈరోజు ప్రకాశం జిల్లా పాంబూరు మండలంలో రెవెన్యూ సదస్సు జరిగినటువంటి సందర్భంగా తూపకుండ గ్రామాల్లోని జరిగినటువంటి రెవెన్యూ సదస్సులో పాల్గొనడం జరిగింది రెవెన్యూ సదస్సులో తహసీల్దార్ గారికి ఈ ప్రాంతంలో జరిగినటువంటి భూమి కట్టడం ప్రీవల్డ్ టెన్ తోటి నిషిద్ధ భూములు ఏదైతే ఉండేటువంటి ఏ ఆ భూములకు సంబంధించి కూడా ఎక్కడైతే అక్రమ అక్రమాలు జరిగాయి వీటి మీద విచారం జరిపించాలని చెప్పి మేము జిల్లా పార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది అలాగే ప్రధానంగా మనం చూసినట్లయితే ప్రకాశం జిల్లా కనిగిరి ప్రాంతంలో కనిగిరి నియోజకవర్గంలో అధిక సంఖ్యలో మరి ఈ యొక్క అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి దాదాపు రాష్ట్రంలోనే ఈ యొక్క భూముల ఆవుకాకు సంబంధించి ప్రకాశం జిల్లా కలిగి నియోజకవర్గంలోనే దాదాపు మూడు నుంచి వరకు అక్రమంగా ఆన్లైన్ చేసినట్టు మీద మరి ప్రభుత్వం లెక్క నింపినటువంటి పరిస్థితి ఎవరైదైతే పేదల భూములు దోచుకున్నారో గత అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు ఆ భూములన్నింటినీ కూడా తిరిగి పేద ప్రజలకు దక్కే విధంగా మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం గుర్తించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం అలాగే ప్రధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి దూపకుంట గ్రామంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆగస్టు ఎనిమిదిన ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెనకబడ్డ ప్రాంతం అలాగే ఈ యొక్క కనిగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి కామూరు మండలంలో దూపకుంట గ్రామంలో రెండు వందల రెండు వందల ఎనిమిది ఎకరాల్లో ప్రభుత్వ భూమిది పూర్తిగా రెండు వందల ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమిలో దూపగుండ గ్రామంలో త్రిపురైటీ కాలేజ్ అబ్దుల్ కలాం గారి గారితోటి త్రిపురైటీ కాలేజ్ ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన శంకుస్థాపన చేశారు భూమి పూర్తి చేశారు వారు ఎత్తున పైలన్నీ కూడా ఆవిష్కరించినటువంటి పరిస్థితి మనం చూసాం అయితే అది కార్యరూపం దాల్చడం ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చాడు చంద్రబాబు నాయుడు భూమి పూజ చేసిన దాన్ని నేనెందుకు కంటిన్యూ చేయాలా నేనెందుకు పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు సినిమాలో మన చూసే ఆర్థిక సత్యభావ పాత్ర వాడు అనుకున్న చేతి నేను పూర్తిని చేస్తా అని చెప్పి ఆ విధంగా మరి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ యొక్క దూపుకుంటలో శంకుస్థాపన చేసినటువంటి శిలాఫలక శిలాఫలతాన్ని ఆవిష్కరించినటువంటి దాన్ని జోలికి వెళ్లకుండా అక్కడే నిర్మాణం చేపట్టకుండా ఆయన మళ్ళా కనిగిరి మండలంలోని బల్లపల్లి అనే గ్రామంలో ఆయన ఒక శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అదే వన్ సైడ్గా ఎజిట్ నోటిఫికేషన్ కూడా ఇష్యూ చేసేసి ఇక్కడ ఈ కట్టడాలు త్వరలోనే నిర్మాణం చేపడతాం కాలేజీ చేపడతాం ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందింది వెనకబడ్డ ప్రాంతంలో మరి త్రిపులేటి కాలేజీ పెట్టడం వల్ల అనేక మంది విద్యార్థులు చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి మరి కళ్ళబుల్లి మాటలు మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పటి ఇప్పటివరకు కూడా అధికారం కోల్పోయి తర్వాత కూడా ఇప్పుడు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి నేను ఒకటే కోరుతా ఉన్న ఈ ప్రాంత ప్రాంతాన్ని ప్రజలు నిర్ణయిస్తున్నాను ఈ ప్రాంత మరి వివిధ రాజకీయ పక్షాలని ప్రజా సంఘాలని త్రిపులైటి కాలేజ్ ఏదైతే అబ్దుల్ కలాం పేరుతోటే కాలేజ్ పెడతాం పెడతామని చెప్పి ఆ రోజు చంద్రబాబు గారు హామీ ఇచ్చారో శంకుస్థాపన చేశాడో పైన ఆవిష్కరించాడో అదే ప్రాంతంలో ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ ఎన్డీఏ డబల్ ఇంధన్ సర్కార్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి తిరిగి కాలేజీ నిర్మాణాన్ని ఎక్కడనే చేపట్టాలా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం ఇప్పటికీ ఎక్కడో ఒంగోలు నాయుడు కాలేజీలో ఒక అద్దె భవనాల్లో మరి కాలేజీని నిర్వహిస్తూ ఇక్కడ పిల్లలు చనిపోకపోతే మళ్ళీ కొంతమందిని తీసుకెళ్లి ఇట్లుపాయలో లేకపోతే నూచిపీడి కాలేజీలో కొంతమంది విద్యార్థులు అక్కడ పెట్టి చదివించటం సరైన వసతి లేక మరి విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు అకామిడేషన్ సక్రమంగా లేదు అలాగే మెస్ కూడా సరిగ్గా పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం మన ప్రాంత విద్యార్థులు మరి దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి కల్పిస్తూ అందువల్ల మేము కాంగ్రెస్ పార్టీ పార్టీతో డిమాండ్ చేస్తూ ఉన్నాం లిబరేటింగ్ కాలేజీని వెంటనే చంద్రబాబు గారు ఈ కట్టడాల నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క పామూరు మండల కేంద్రంగా త్వరలోనే అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున మేము ఆందోళన చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం త్వరలోనే విద్యాశాఖ మంత్రి లోకేష్ను కూడా కలిసి మా ప్రతినిధి బృందం કંગ્રેસ પાર્ટી તરફના મા પ્રતિનિધિ પુંદોમી નિયજક